అందరికీ నమస్తే అండి. Welcome to our channel Karimnagar Vantalu. ఈరోజు మన ఛానల్లో టేస్టీ టేస్టీగా యమ్మీగా నోట్లో నీళ్ళూరించే గులాబ్ జామున్ కేక్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ప్రీవియస్లీ మన ఛానల్లో అప్లోడ్ చేసిన మలై కేక్ రెసిపీకి అయితే చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. ట్రై చేసిన వాళ్ళు కూడా టేస్ట్ చాలా బాగుందని ఫీడ్బ్యాక్ ఇచ్చారు. ఈ గులాబ్ జామున్ కేక్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. దీన్ని తిన్నవారు ఎవరైనా దీని టేస్ట్కి ఫిదా అవ్వాల్సిందే, అంత బాగుంటుంది. కేవలం ఇంట్లో ఉన్న పదార్థాలతోనే ఎగ్ లేకుండా చాలా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. సో మరెందుకండి ఆలస్యం, ఈ గులాబ్ జామున్ కేక్ని ఏ విధంగా తయారు చేయాలి, ఆ సింపుల్ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా మరి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు ఉప్మా రవ్వ అంటే బొంబాయి రవ్వ వేసుకోవాలి. ఆ తర్వాత ఇదే కప్పుతోనే అరకప్పు చక్కెర కూడా తీసుకోండి. అలాగే రెండు యాలకులు కూడా వేసుకొని దీన్ని మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు వేరొక గిన్నె తీసుకొని ఇందులోకి అరకప్పు పెరుగు వేసుకోవాలి. పెరుగు ఫ్రెష్గా ఉన్నది తీసుకోండి. ఆ తర్వాత ఇందులోకి పావు కప్పు నూనె వేసుకోవాలి. ఫ్లేవర్లెస్ ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ నేను ఫ్రీడమ్ సన్ఫ్లవర్ ఆయిల్ వాడుతున్నాను. మీరు పల్లి నూనె తప్పించి మిగతా ఏ నూనె అయినా కూడా వాడుకోవచ్చు అనమాట. ఫ్లేవర్లెస్ ఆయిల్ మాత్రమే వాడాలి. ఇప్పుడు నూనె వేసిన తర్వాత పెరుగు నూనె చక్కగా కలిసేటట్టు విస్కర్తోని బాగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ఇంతకు ముందే మిక్సీ పట్టుకున్న రవ్వ అలాగే చక్కెర మిశ్రమాన్ని వేసేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ చూడండి, నేను వంద గ్రాముల గులాబ్ జామున్ పిండి తీసుకున్నాను. ఇది సుమారుగా ఒక కప్పు అయిందనమాట. అంటే రవ్వ ఏ కప్తో తీసుకున్నామో ఆ కప్పుతోని ఒక కప్పు గులాబ్ జామున్ పిండి వేసుకోండి. ఆ తర్వాత ఒక టీ స్పూన్ బేకింగ్ పౌడర్ అలాగే అర టీ స్పూన్ బేకింగ్ సోడా వేసుకోవాలి, అంటే వంట సోడా వేసుకోవాలి. బేకింగ్ పౌడర్ అయితే ఖచ్చితంగా వేయాలండి కేక్స్ చేసినప్పుడు. ఇలా ఇవి వేసుకున్న తర్వాత ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అరకప్పు పాలు తీసుకొని కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఉండలేవి లేకుండా పిండిని ఒకే డైరెక్షన్లో ఇలా రౌండ్గా కానీ లేకపోతే కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కానీ కలుపుకోవాలి. ఇక్కడైతే నేను రౌండ్గా కలుపుతున్నాను. పాలని ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ చక్కగా ఉండలు లేకుండా రౌండ్గా కలుపుకోండి. ఇక్కడ నేను కాచి చల్లార్చిన పాలే వాడుతున్నాను, మీరు పచ్చి పాలు కూడా వాడుకోవచ్చు. ఇక్కడ చూడండి, మనం తీసుకున్న అరకప్పు పాలు కరెక్ట్గా సరిపోయాయి. కన్సిస్టెన్సీ కూడా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు ఆ బౌల్ని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఒక నాన్ స్టిక్ ప్యాన్ తీసుకోండి. దీనికి ఆయిల్తో మొత్తం గ్రీస్ చేసేసుకోవాలి. మీరు కేక్ బేక్ చేయడానికి అల్యూమినియం కానీ స్టీల్ కానీ వాడుతున్నట్లయితే అడుగున బటర్ పేపర్ కంపల్సరీగా వేసుకోండి. ఇప్పుడు కలిపెట్టిన మిశ్రమాన్ని ప్యాన్లోకి వేసేసుకోవాలి. ఆ తర్వాత ప్యాన్ని ఒకసారి ఈ విధంగా ట్యాప్ చేసేసుకోండి.
నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని దీనిపైన ఒక పెనం పెట్టేసేయండి. ఆ తర్వాత మనం Cake ప్యాన్ పెట్టేసి దానికి మూతతో కవర్ చేసేసుకోవాలి. మూతకి హోల్ ఉన్నట్లయితే పేపర్తోని క్లోజ్ చేసేయండి. ఇప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లో మంటని అడ్జస్ట్ చేసుకొని fifteen to twenty minutes bake చేసేసుకోవాలి. ఒక్కొక్కసారి టైం ఎక్కువ కూడా పట్టొచ్చు, ఒకసారి మధ్య మధ్యలో చెక్ చేసుకోండి. ఇక్కడ చూడండి, ట్వంటీ మినిట్స్ తర్వాత మూత తీసి ఒక ఫోర్క్తో ఈ విధంగా గుచ్చి చూడండి, మనకు నీట్గా వచ్చింది అంటే పర్ఫెక్ట్గా బేక్ అయిపోయినట్టు. మీకు కింద కలర్ కూడా చూపిస్తున్నాను చూడండి, చాలా మంచి కలర్లోకి వచ్చేసింది, చక్కగా బేక్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ప్యాన్ని కిందకి దించేసి చల్లారనివ్వండి. ఇది చల్లారేలోపు మనం షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకుని ఇందులోకి అరకప్పు చక్కెర అలాగే అరకప్పు నీళ్లు పోసుకొని చక్కెర అంతా కూడా చక్కగా కరిగిపోయేంత వరకు బాగా మరిగించుకోండి. దీనికి పాకమేమీ రావాల్సిన అవసరం లేదు, చక్కెర అంతా కూడా కరిగిపోతే సరిపోతుంది. ఇలా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. సో మనకి Cake కూడా కొద్దిగా చల్లారిపోయి ఉంటుంది కదా, ఇప్పుడు దీనిపైన ఒక ప్లేట్ పెట్టేసి ఇటువైపు రివర్స్ చేసేయండి. ఆ తర్వాత ఈ కేక్ని మళ్ళీ ప్యాన్లోకి వేసేసుకోండి. ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న ఈ షుగర్ సిరప్ని Cake అంతా కూడా తడుపుకోవాలి. మరీ ఎక్కువగా వేసేయకండి, కాస్త వేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత పైనుంచి సన్నగా కట్ చేసిన డ్రై ఫ్రూట్స్తోని డెకరేట్ చేసేసుకోవాలి. ఇలా షుగర్ సిరప్ వేసిన తర్వాత ఈ కేక్ని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసేయండి. ఆ తర్వాత కట్ చేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ మీకు కట్ చేస్తుంటేనే తెలిసిపోతుంది కదా Cake అయితే ఎంత స్మూత్గా జ్యూసీగా ఉందో. ఇలా తీసిన కేక్ని మనం ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాము. ఇలా సర్వ్ చేసుకున్న Cake పైన మనం తినే ముందు కాస్త షుగర్ సిరప్ వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఎక్స్ట్రాగా షుగర్ సిరప్ వేసుకోవాల్సిన అవసరం లేదు, కావాలి అంటే వేసుకోండి. ఫ్రెండ్స్ చూసారు కదండి gulab jamun cake recipe. So ఈ రెసిపీని మీరు తప్పకుండా ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరింది అనేది కూడా కామెంట్ సెక్షన్లో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మళ్ళీ ఇంకొక మంచి రెసిపీతోని మీ ముందుంటాను. Bye bye.